అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణ శరణ శరణం. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మబంధువులారా, ఇవాళ మనము భూతరాకాసి చెట్టు, ఇదే భూతరాకాసి, ఈ చెట్టు ఒక ఉపయోగాల గురించి నాకు తెలిసినంతలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. భూత ప్రేత పిశాచ గాలిపీడలు ఉన్న మనకు వచ్చేసి చేతబడి బాణామతి ప్రయోగాలు, ఎలాంటి ప్రయోగాలు ఉన్నా ఈ చెట్టును మనం సమూలంగా వచ్చేసి రకరకాలుగా వాడుకొని ఒక్కొక్క రకానికి ఒక్కొక్క మనము శుభం మనం పొందవచ్చు. ముందుగా చిన్నపిల్లలకు ఒకవేళ గాలి పీడలు ఉన్నా, ఏదైనా గాలి చెరుపులు వేసినా కానీ, నాకు ఈ మధ్యలో అయితే రోజుకు ఒకటి రెండు మినిమం అయితే రోజు అయితే ఒకరు ఫోన్ చేస్తారు. చిన్నపిల్లలు బాలారిష్ట తాయతలు మనం ఇస్తున్నాం కనుక చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అంటే, నేను చూసిన ప్రతి పిల్లలకి నెలలై ఉన్నాయి, సందులు ఉన్నాయి. మన పిల్లలకు వచ్చే ఈ సందులు అనేటివి చిన్న చిన్న ఈ గాలి పీడల నుంచి ఎలా మనం ఉపశమనం తీసుకోవాలని అసలు గుర్తుపట్టడానికే లేకపోతుంది మనకు. సందులు గుర్తుపట్టడానికే నేర్చుకోండి ఫస్ట్. ఈ కాండం ఉంది కదా, ఈ కాండము ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చేసేసి పువ్వు ఉంది కదా, ఈ పువ్వు కాయలు ఈడికి తీసుకొని వీటిని మీరు ధూపం వేసినట్టయితే చిన్నపిల్లల మీద ఎలాంటి భూతప్రేత పిశాచ గాలిపీడలు ఉన్నా కానీ అవి పారిపోతాయి. పిల్లలకి ఇది ధూపం వేయాలి. ఇది ఇంకో ఈ చెట్టు ఆకు ఇలా ఉంటుంది, ఈ చెట్టును గుర్తుపెట్టుకోండి. ఇంట్లో లక్ష్మీ కటాక్షం కోసం ఈ ఆకు ధూపం వేయాలి, ఈ ఆకు ధూపం వేయాలి. మనకు వేర్లు, మనము వేర్లు వచ్చేసేసి తాయెత్తులు కట్టుకోవచ్చు. మీ మీద ఎలాంటి ప్రయోగం ఉన్నా, గాలిపీడలున్నా, భూత ప్రేత పిశాచ గాలిపీడలు ప్రయోగాలున్నా, ఏ ఉన్నా కానీ ఈ చెట్టును వల్ల మీరు తీసుకోవచ్చు. మన మూలికలలో మనం ఇచ్చే ధూపం పొడి మూలికల్లో ఇవి కూడా ఉంటాయి. మన మూలికల గురించి మీకు తెలియాలి అని చెప్పేసి అని మీకు వాడుకునే విధానం ఒకటే, మీకు దగ్గరలో దొరికితే మీరే తయారు చేసుకోండి, మీకు దొరకకపోతే నన్ను అడగండి. ఇది ఒక్కటే అనమాట. మీకు దగ్గర కనిపించిందా మీరే తయారు చేసుకోండి, ఎవరిని మీరు వచ్చేసేసి డిఫరెంట్గా ఉండొద్దు. నా అభిమతం అది, మీకు మీరే తయారవ్వాలి. మన సనాతన ధర్మంలో ఉన్న శక్తి జ్ఞానం అది అందరి సొత్తు, మన ఋషి పుంగవులు అందరికీ ఇచ్చారు. అంతగుణంగా మీరు తయారవ్వాలనేదే నా అభిమతం. చెట్టు గురించి తెలిస్తే ఎలా వాడుకోవాలో కూడా ఈజీగా తెలుస్తుంది. ఈ చెట్టు గురించి తెలుసుకోండి. ప్రతి చెట్టు గురించి చిన్న కొద్దో గొప్ప తెలియజేసే ప్రయత్నం చేస్తాను. జ్ఞానం అంటేనే వేదం, ఆయుర్వేదం, మనకు వచ్చేసి తాంత్రికం అంతా కూడా మనదే సొత్తు. అన్నీ కూడా ప్రతి ఒక్క వృక్షరాజాన్ని ఎలా వాడుకోవాలనో చిన్న చిన్నగా నేర్చుకుందాం. ఎలాంటి నెగిటివ్ ఉన్నా కానీ పోతుంది, లక్ష్మీ ఆకర్షణ వస్తుంది, అత్యంత శుభమైన ఫలితాలు ఇస్తుంది. దీని పేరు వచ్చేసి భూత రాకాసి. భూత రాకాసి చెట్టు గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్కడ కనిపించినా కానీ వదలకుండా ఇంటికి తీసుకొని రండి. ఎలా పడితే అలా తీసుకొని రావద్దు, ముందే చెప్తున్నాను. శాస్త్ర ప్రమాణంగా దీనికి వచ్చేసి అమావాస్య పౌర్ణమి గడిగల్లోనే రాత్రి వేళను తీయాలి. తీసే విధానం కూడా వేరుగా ఉంటుంది. ఒంటి మీద బట్టలు లేకుండా తీయాల్సి ఉంటుంది. మంత్ర అధికారం ఉండాలి. దీనికి వచ్చేసేది విధి విధానంగా నివేదన చేసేది ఉంటుంది, పూజ విధానం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం బహిర్గతంగా చేయడం శాస్త్ర ప్రమాణం కాదు కనుక చెప్పట్లేదు. మీకైతే ఎలా తీసుకున్నా కానీ పనిచేస్తుంది. మీకు ఇంటికి మీకు వాడుకోవడానికి విధానం వేరు, మనం ప్రజలకు ఇద్దామనుకోవడం విధానం వేరు అనమాట. సో అందుకోసం చెప్పేసి తీసుకోండి, వాడుకోండి, శుభాలు పొందండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్ నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.